హలో హాయ్ నమస్తే, welcome back to నేను మీ నాని. ఈరోజు మా చిన్నోడు స్కూల్కి డుమ్మా కొట్టాడండి. చలికి ఉదయాన్నే లేయలేదు. సరేలే చిన్నపిల్లాడు కదా, ఒకరోజు స్కూల్కు వెళ్ళకపోతే ఏం కాదులే అని మేం కూడా లేపలేదు. వాడు నిద్ర లేచిన తర్వాత ఇంట్లో వాళ్ళ అన్నయ్య లేడని ఒకటే గొడవ. ఎలాగో ఒకలాగా సముదాయించి ఇప్పుడు దోశ వేసిస్తే దోశలోకి పప్పుల పొడి నెయ్యి కలిపి ఇస్తే తింటున్నాడు. మా చిన్నోడికి మాత్రం ఇడ్లీ దోశలోకి చట్నీ తినడు, పప్పుల పొడి నెయ్యి కలిపిస్తే తింటాడు. సరేలే వాడు తింటున్నాడు కదా అని నేను బీన్స్ కట్ చేసుకుంటూ కూర్చున్నా. చిక్కుడుకాయలైతే గబగబా ఒలిచేయొచ్చు, కానీ బీన్స్ను అన్నీ ఒకే సైజు ఉండేలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే అలా కట్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. తాను చిన్నగా తినేసరికి నేను బీన్స్ అన్నీ కట్ చేసేసుకున్నా. ఇప్పుడు బీన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కుక్కర్లు వచ్చిన తర్వాత మనకు పని కొంచెం ఈజీ అయిపోయింది అని అనుకోవాలి. కట్ చేసుకున్న బీన్స్ను కుక్కర్లో వేసుకొని చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒకటే ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ను ఆపేయాలి. అందులోని ఆవిరి అంతా అయిపోయేంత వరకు అలాగే ఉంచాలి, విజిల్ తీయకూడదు. ఎందుకంటే ఆవిరి ఉంటే అది ఇంకొంచెం సేపు ఉడుకుతాయన్నమాట బీన్స్. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పోపు దినుసులను వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటాయి. పోపు దినుసులు కొంచెం చిటపటలాడిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బీన్స్ను అందులో ఏమైనా కొంచెం వాటర్ మిగిలింటే అవి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని దానితో పాటుగా కొంచెం పసుపు, మరి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం బీన్స్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి రుచి చూసి మీకు అవసరం అనుకుంటేనే వేసుకోండి, లేకపోతే ఇక్కడ సాల్ట్ను స్కిప్ చేసేసేయండి. ఒక స్పూన్ కారం వేసి అందులోని నీరంతా పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయవద్దు. అందులోని వాటర్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరిను మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో ఉన్న మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేయండి. అంటే కొత్తిమీర వేసిన తర్వాత ఏమాత్రం కదపొద్దు, అలాగే మూత పెట్టేయాలన్నమాట.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కూరనంతటిని కలుపుకోండి. ఇప్పుడు మనం వేసిన కొబ్బరి పొడి, ఈ కొత్తిమీర ఇవన్నీ కూడా బాగా నీట్గా కలుస్తాయన్నమాట. కలిసినప్పటికీ ఇప్పుడు కరెక్ట్గా మీకు వీడియో చూస్తుంటే తెలుస్తుంది ఎలా ఉంటుందో. నేను చెప్పినట్టుగా చేసుకుంటే మీకు బీన్స్ ఫ్రై అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఉప్పు కారాలు మాత్రం మీకు నచ్చినట్లు వేసుకోండి. అంటే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం తక్కువ తినేదైతే తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ బీన్స్ ఫ్రైను మీరు చపాతీతో లేదా పుల్కా లేదా అన్నంలో సైడ్ డిష్గా అయినా తినవచ్చు. మేము మాత్రం ఈరోజు జొన్న రొట్టెలతో కానించేస్తాం. నేను చపాతీ చేస్తాను అంటే మా పిల్లలు నిన్ననే కదా చపాతీ తిన్నాం, ఈరోజు జొన్న రొట్టెలు చేయమన్నారు. సరేలే ఏదైతే ఏముంది అని నేను జొన్న రొట్టెలు చేస్తున్నానన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం నైట్ డిన్నర్లో జొన్న రొట్టెలు తినడం? మా చిన్నోడు మాత్రం జొన్న రొట్టె తినరా అంటే ఆమడ దూరంలో ఉంటాడు. ఈరోజు మా డిన్నర్ జొన్న రొట్టె బీన్స్ ఫ్రై అన్నమాట. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి, బాగా ఉంటుంది.